హలో అండి, నా పేరు లక్ష్మి. అమ్మతనంలోని తీయనైన కమ్మదనం ఇనుమడింపచేసేది చీర. చీరకట్టులో ఎంత అందం, ఎంత సొగసు, ఎంతటి హుందాతనం, ఎంతటి గౌరవం ఉంటుందండి. ఇప్పటి తరం వాళ్ళు చీరలు కట్టుకోరు, అందరూ డ్రెస్సులే. ఉద్యోగాలు చేసేవారికి డ్రెస్సులే కంఫర్ట్ కదా. కానీ అప్పుడప్పుడైనా చీర కట్టి చక్కగా బొట్టు కాటుగా పెట్టుకొని, గాజులు వేసుకొని, పూలు పెట్టుకొని కనిపిస్తే మేకప్ అవసరం లేదండి. ఇక ఆ భర్త కళ్ళల్లో ఆరాధన చూడవలసిందేనండి. నలుగురిలో హుందాగాను ప్రత్యేకంగానూ ఉంటుంది. అంతేకాదు, వాళ్లకు తెలియకుండానే గౌరవం మర్యాద ఇస్తారు. అలాంటి చీర అదేనండి అమ్మ కట్టుకున్న చీర పిల్లలకి ఎంత ఇష్టమో చూడండి. అమ్మతనంలోని తీయనైన కమ్మదానాన్ని ఇనుమడింపజేసేది చీర. నవరసాలలో తనకంటూ ప్రత్యేకమైన స్థానం ఏర్పరచుకున్నది చీర. ఎంతగా వర్ణించినా తనివి తీరకుండా ఎంతో కొంత మిగిలిపోయే ఆనందమే ఉంది చీరలో. మధురమైన విలువలు కలిగిన జ్ఞాపకాలను జ్ఞప్తికి తెచ్చేది చీర. ఇప్పటి పిల్లలకు చాలామందికి తెలియకపోవచ్చు, ఎందుకంటే నేటి మమ్మీలు చీరకట్టు తక్కువే. చీర కొంగు చీర అందానికే సొగసును పెంచే మకుట మాణిక్యం. అంతేకాకుండా పొయ్యి మీద వేడి గిన్నెలను తింపటానికి పనికొచ్చే ముఖ్య సాధనం చీర. పిల్లల కన్నీటిని ముక్కులను తుడిచే ముఖ్యమైన పరికరం చీర. చంటి పిల్లలు పడుకోవడానికి అమ్మఒడి పరుపు కాగా వెచ్చటి దుప్పటి చీర. కొత్తవారు ఇంటికొచ్చినప్పుడు సిగ్గుపడే పిల్లలు ముఖం దాచుకునేది అమ్మ చీర కొంగు వెనకే. అలాగే పిల్లలు ఈ మహా చెడ్డ ప్రపంచంలో కొత్తగా అడుగులేస్తున్నప్పుడు అమ్మ కొంగే పెద్ద దిక్సూచి, మార్గదర్శి. అలాగే వాతావరణం చలిగా ఉంటే అమ్మ చీరతోనే పిల్లలని వెచ్చగా చుట్టేది. వంట చేసే తల్లి చెమట బిందువులు తుడుచుకునేది చీరతోనే. వంటకు పొయ్యిలోకి తెచ్చే కట్టె ముక్కలు తెచ్చేది చీరలోనే. అలాగే పెరటి తోటలో కూరగాయలు, పువ్వులు, ఆకుకూరలు వంటింటికి తీసుకొచ్చేది చీరలోనే. అంతేకాదు, ఇల్లు సర్దటంలో భాగంగా పిల్లల ఆట వస్తువులు, పాత బట్టలు వంటివి చీరలోనే కదా మూట కట్టేది. అలాంటి ఎన్నో ఉపయోగాలు ఉన్న అమ్మ చీర లాంటి వస్తువు మరొకటి కనిపెట్టాలంటే చాలా కష్టం. ఇంతటి అద్భుతమైన అమ్మ చీరలో కనిపించేది మాత్రం అమ్మ ప్రేమే. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.